Welcome to CTV Telugu.
గూడూరులోని సనత్ నగర్ ఎమ్మెల్సీ కార్యాలయంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రస్తుత కూటమి ప్రభుత్వ పథకాల్లో డొల్లతనం స్పష్టంగా కనిపిస్తోందని బాబు ఆరోపించారు. తల్లికి వందనం తిక్కవరంలో 300 మందిలో ఒక్కరికి ఆర్థిక సహాయం అందలేదని తెలిపారు. విద్యార్థులు మరియు తల్లిదండ్రులు తీవ్ర అవస్థలు పడుతున్నారని విచారించారు. త్రికరణ శుద్ధి లేని కూటమి ప్రభుత్వం అంటూ విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వ ఏడాది పాలనలో పింఛన్లు తప్ప మరేమీ అమలుకు నోచుకోలేదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ గుర్తు రావడంలో మనిషిగా ఎక్కడైనా పొరపాటు జరిగినప్పుడే కొంత దురదృష్టం మనం వెంటాడుతుంది తప్ప సమయానికి గుర్తు చేసే గుణవంతులుగా ఆయన దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా మంచి జరుగుతుందని కూడా నేను మీకు మనవి చేస్తున్నాను. మరి ఎట్లాంటి వ్యక్తిత్వంతో ఈరోజు ముందుకెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఆయన చేసిన సంక్షేమ ఫలితాలు అనుభవించారు, దూరదృష్టితో చేశారు. ఈరోజు ఏ పథకం చూసినా కుంటి సాకుతో జరుగుతుందే తప్ప, సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు తప్ప మరి త్రికరణ శుద్ధి లేదని సభాముఖంగా మనం చేస్తున్నా. ఇస్తున్నావా? సంవత్సర కాలమైంది, ఎన్ని కొత్త పెన్షన్లు ఇచ్చావని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి మీరు అన్నట్టు 50 సంవత్సరాలు వాళ్ళు 60 సంవత్సరాలకు వచ్చి ఉంటారు కదా, మరి కొత్త పథకాలు ఇస్తున్నావా? కొత్తగా ఎవరికైనా పెన్షన్లు ఇచ్చావా? ఇక ఇచ్చేదే ఉండదు. గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు. ఎంతో మంది ఉద్యోగస్తులు ఇంజనీరింగ్ చేసుకుంటూ ఈరోజు అమెరికాలో మరి కూలి పని చేసుకునేటువంటి కుటుంబం నుంచి ఈరోజు అమెరికాలో ఉద్యోగాలు చేసే స్థాయికి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకుని వచ్చినటువంటి మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత, ఆయన స్ఫూర్తిని బేస్ చేసుకొని మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు 1వ తరగతిని ఫస్ట్ క్లాస్ నుంచి కూడా మరి అమ్మఒడికి మరి చేయడం, మరి తల్లి వందనం ఏ రకంగా సన్నాయి నొక్కు నొక్కుతున్నారు మీ అందరికీ నేను స్పష్టం చేస్తున్నాను. తిక్కవరం అనే గ్రామం ఉంది, 300 మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఒక్కరికి కూడా తల్లి వందనం జరగలేదని మీకు సాక్ష్యాలు కావాలంటే మీరు ఆ స్కూల్స్కి వెళ్ళి విచారించండి అని కూడా నేను మనవి చేస్తున్నా. ఆదరణే లేదు, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. ఒకరి మీద వెళ్తే కలెక్టర్ ఆఫీస్కి అంటారు, ఎంఈఓ ఆఫీస్కి అంటారు, ఒకరి మీద ఒకరు చెప్తున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదో రకంగా మోసం చేస్తే మరి బడ్డం తగ్గించుకోవాలన్న ఆలోచన తప్ప సంవత్సర కాలం అయిపోతుంది, మొన్న రిలీజ్ చేశారు. మరి ఈరోజు మన దగ్గరగా ఉన్నటువంటి మరి ఆ స్కూల్లో 300 మందికి ఒక్కరికి కూడా తల్లి వందనం లేదంటే మరి ఎక్కడ పోతుంది ప్రభుత్వం కూడా. మనం పొదుపు లక్ష్యం వాళ్ళకి ఎలాంటి లబ్ధి జరిగిందని నేను ఈ సందర్భంగా ఉండే వాళ్ళకి అందరికీ 1500 రూపాయలు ఆడబిడ్డ నిధిస్తానే అసత్యాలు మాట్లాడాడని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక సంవత్సర కాలం అయింది, ఎక్కడైనా ఒక ఆడబిడ్డను ఆదరించారా అని నేను మనవి చేస్తున్నాను.
ఎలక్షన్లో ఈ హామీలన్నీ అమలు చేయలేడు, అమలు చేసే శక్తి ఆయనకి లేదు, ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా లేదు, అంత అమౌంట్ లేదని చెప్పి ఎన్నికల ముందే చెప్పారు. అయినా ప్రజలు ఎందుకో చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మారు, నమ్మి ఆయన ఓట్లేశారు. చెప్పింది చేయరా చేయరా, ప్రజల్లో కూడా అవగాహన రావాలి. మనం మాట్లాడిన పాటనే ప్రజల్లో స్పందన రాదు. ప్రజలకు కూడా అవగాహన వచ్చి చంద్రబాబు నాయుడు చెప్పింది చేయలేదు, మోసం చేశాడు, అవమానిస్తున్నాడు ప్రజలని చెప్పి ఒక ఆలోచన ప్రజల్లో వచ్చిన తర్వాత మనం చెప్తే ప్రజలు వింటారు. కార్యకర్తలదే మాట, కార్యకర్తల మాటే పార్టీ మాట. కార్యకర్తల్ని నేను గుండెల్లో పెట్టి చూసుకుంటాను, కార్యకర్తలకు జరిగిన అన్యాయాలన్నీ మనం సరిదిద్దుతామని చెప్పిన తర్వాత అక్కడున్న లీడర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున హర్షధ్వానాలు వ్యక్తం చేశారు. ఆయన నోట్లోంచి ఆ మాట వచ్చిన తర్వాత చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మాట చెప్తే తప్పడంతే. ఇప్పుడు సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
షూరిటీ అని అందరూ నమ్మారు, అందరినీ మోసం చేశాడు బాబు గారు. నమ్మారు అందరూ, కానీ ఆయన మీద నమ్మకం లేదు. అమ్మఒడి అనేదాన్ని కొంచెం మార్చి ప్రతి ఒక్కరికి, ఒక్క అబ్బాయికి కాదు ఎంతమంది ఉన్నా ముగ్గురికైనా 15,000 లెక్కన ఇస్తున్నారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రెజర్ వల్ల ఇవ్వటం జరిగింది. కొంత అంత మొత్తం కూడా ఇవ్వలేదు, అక్కడక్కడా ఇచ్చారు. ఇప్పుడు వ్యక్తులు చెప్పినట్టు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఏదో ఆధార్ కార్డు లేదని, ఇంకోటి ఏదో లేదని, ఎలక్ట్రిసిటీ పరంగా కానీ అన్ని కూడా వాళ్ళకి ఈరోజు చాలా కోల్పోయారు. నమ్మటం జరిగింది బాబుని. అలాగే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో సంవత్సరానికే ఈరోజు బాబు మీద అందరికి కూడా బాగా ఇబ్బందులు పడుతున్నారు. త్వరలోనే అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా సైన్యంలాగా పనిచేసి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం అవసరంగా ఉందని భావిస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మరొకసారి చెప్తున్నాను, పార్టీకి కార్యకర్తలే అండాదండ. కార్యకర్తలతోనే పార్టీ మనుగడ సాధ్యమవుతుంది. ఆ కార్యకర్తల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మురళీధర్ గారు. ఇక్కడ వచ్చిన వీళ్ళ చెప్పే అభిప్రాయాల్ని అధిష్టానం దగ్గరికి తీసుకుపోవాల్సిన బాధ్యత కూడా మీ మీదనే ఉంటుందని మనం చేసుకుంటూ మరొకసారి.
పథకాల్ని తప్పకుండా చెప్పిన మాట ప్రకారం ప్రతి గడపకి చేరవేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
కాక ప్రతి ఒక్కరిని మనం ప్రశ్నిస్తూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి. పథకాలు ఎంతవరకు అమలు చేశారు, ఏమేమి వచ్చాయి, ఆ రోజు చెప్పారు, ఈ రోజు చేయలేదు. ఇది ఖచ్చితంగా బాబు గారికి అలవాటైన పద్ధతి. 2014లో కూడా చాలా చూసుంటాం, అదే 24లో కూడా కంటిన్యూ అవుతుంది కాబట్టి అది వాళ్ళకి షరామామూలే.
మున్సిపాలిటీ చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటటువంటి ఈ వేదికపై నుంచి మేము ఒక్కటే చెప్తున్నాము, ఏదైతే మీరు ఎన్నికల ముందు ప్రజలకు హామీలు ఇచ్చారో ఆ హామీలను మీరు తూచా తప్పకుండా పాటించేంత వరకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము పోరాడుతూనే ఉంటాము, ప్రశ్నిస్తూనే ఉంటాము. మా గొంతులు ఎవరు నొక్కలేరు. మా మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని దౌర్జన్యాలు చేసినా, మొన్ననే కూడా చెప్పడం జరిగింది మా ప్రతి ఒక్కరు కూడా, మా గూడూరు నియోజకవర్గం కూడా ఒక సోదరుడు, ఎస్సీ సోదరుడు దాదాపు 52 రోజుల పాటు ఒక కస్టడీలో రిమాండ్ లో ఉండి రావడం జరిగింది. ఇంకో మైనార్టీ సోదరుడి మీద ఒక వేరే కేసులు 2 కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉన్నారు. ఇది భావ్యం కాదు. ఎన్నికలు అనేటివి చేయాలి. అది కాకుండా అక్రమ కేసులు బనాయించడము, దాడులు చేయడము, దౌర్జన్యాలు చేయడం ఇది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మా గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మేరిగ మురళీధర్ గారికి హృదయపూర్వక నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అక్కడ అప్లై చేయండి, ఇక్కడ అప్లై చేయండి, సరిగ్గా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అప్పుడు వాలంటీర్లు ప్రతి ఒక్కరూ ఇంటికెళ్ళి ఏం చెయ్యాలి, ఎట్లా చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, మేమే అప్లై చేస్తామని చేసిన వాళ్ళు ఉన్నారు. అది ఇప్పుడు అస్సలు పాపం పేదవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అయిపోయింది. ఇంత టైం తీసుకొని కూడా అన్న చెప్పినట్టు వాళ్ళకి ఎక్కడైతే ఆదాయం వస్తుంది, ఎక్కడ రాబడి వస్తుంది, వాళ్ళు ఎక్కడ సంపాదించుకునే అవకాశం ఉంటుందో దాని మీద వాళ్ళు దృష్టి పోతుంది. కానీ ఇట్లా ప్రజల కోసం మనం ఏం చేస్తున్నాం, మనం ఏం చెప్పాము, సో ఇప్పుడు మళ్ళీ మనం ఎలా పోగలుగుతాము అని చెప్పని ఆలోచించట్లేదు.